ఇప్పటికి కూడా మేము చెప్తున్నాం రాష్ట్ర ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ, మనం వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు మనం చేయటానికి లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పీపీఏ అగ్రిమెంట్లు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
హ్మ్.
పీపీఏ పర్చేజ్ అగ్రిమెంట్లు అన్ని క్యాన్సిల్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
హ్మ్.
దానివల్ల ఏమైంది రాజు గారు, వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు.
హ్మ్.
కోర్టు జడ్జిమెంట్ మీకు చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఏం జడ్జిమెంట్ ఇచ్చారంటే పదిహేను పదిహేను మూడు రెండు వేల ఇరవై రెండు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు, జస్టిస్ నయనాల జయసూర్య గారు ఇచ్చిన జడ్జిమెంట్.
హ్మ్. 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 హ్మ్.
పీపీఏలు రద్దు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో మీరు రద్దు రద్దు చేయడానికి వీల్లేదు, కొనుగోలు చేయకపోవడం అనేది మీ ప్రాబ్లం, అంతేగాని విద్యుత్ ఉత్పత్తి చేసే వాళ్ళ ప్రాబ్లం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం మీరు కట్టండి అంటే పదివేల కోట్లు రాజు గారు, ఏ ఒక్క యూనిట్ ఉపయోగించుకోకుండా వదిలేసిన దానికి కూడా పదివేల కోట్లు రాష్ట్ర ప్రజలు కట్టవలసి వచ్చిందా ఆ యొక్క పీపీఏ అగ్రిమెంట్ చేస్తున్న వాళ్ళ దగ్గర మీరు చేసినటువంటి అనా అనాలోచిత చర్యల వలన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ భారం కాదా అండి? ఇవన్నీ మీ తప్పులు కాదా ఇవన్నీ?
హ్మ్.
సో అందుకనే మేము మా ప్రభుత్వం అటువంటి తప్పులు చేయకుండా సమర్థవంతంగా ముందుకు వెళ్తూ, అలాగే భవిష్యత్ అవసరాలకు కావాల్సిన తక్కువ రేటుకి ఏ రకంగా చేయాలి, ఒక గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, లేదా హైబ్రిడ్ ప్రాజెక్ట్స్ రాయలసీమలో ప్రాజెక్ట్స్.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మా ప్రభుత్వం ఇటీవల చెప్పారు కొత్తగా థర్మల్ యూనిట్ శ్రీకాకుళం దగ్గర, శ్రీకాకుళం జిల్లాల్లో ఒక థర్మల్ యూనిట్ పెట్టాకి ఆమదాలవలస నియోజకవర్గం ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా అటువంటి ప్లానింగ్ మీ ప్రభుత్వం ఎప్పుడు చేసింది? మా ప్రభు ఉన్న ఎక్స్పాన్షన్ యూనిట్లు ఆపేసి కూర్చున్నారు కదా, బీటీపీఎల్ థర్మల్ ఎక్స్పాన్షన్ ఆపేసి కూర్చున్నారు, కృష్ణపట్నం మూడో యూనిట్ ఆపేసి కూర్చున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఏంటంటే సార్ విద్యుత్ రాజుగారు అది ఒక బేసిక్ నెసెసిటీ.
హ్మ్. హ్మ్.
మనకు ఇప్పుడు మా ప్రభుత్వ లక్ష్యం ఏంటి, ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి, ఇరవై ఐదు ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు క్రియేట్ చేయాలి.
అవును. హ్మ్.
అన్ని పెట్టుబడులు రావాలి అంటే మరి దానికి కావాల్సిన విద్యుత్ కూడా మనం ఇవ్వాలి కదండి.
హ్మ్.
గృహ వినియోగానికి దానితో పాటు ఇండస్ట్రీస్ కూడా విద్యుత్ ఇవ్వాలి కదా, అది కూడా సరసమైన ధరలో ఇవ్వాలి కదా.
హ్మ్.
ఇది ఒక ఛాలెంజ్.
అవును.
అందుకనే మేము వచ్చే ఐదు సంవత్సరాలు నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం అనేది ఒక చెట్టు నాటలేంటి రాజు గారు, ఒక చెట్టు నాటితే ఈ రోజు మన ఫలాలు తిన్నాం, ఒక రెండు మూడు ఏళ్ళ తర్వాత తర బావి తరాలు, లేకపోతే ఒక పదేళ్ళ తర్వాత బావి తరాలు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
అలాగే విద్యుత్ కూడా అంతే. ఈ రోజు ఇప్పుడు ఈ బడ్జెట్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అణు విద్యుత్, మినీ అణు విద్యుత్ కర్మాగారం పెట్టాలన్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంటి బావి వచ్చే పదేళ్ళు వంద గిగావాట్లు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క అంకురార్పణ చేయలేదనుకోండి, ఆ వంద గిగావాట్లు ఎలా వస్తున్నాయి?
హ్మ్.
సో ఇటువంటి అన్ని మనం కూడా అందిపుచ్చుకోవాలి.
అవును.
ఇందా నేను చెప్పినట్టు పిఎం సూర్య గారు ఈ సూర్య సూర్యరశ్మితో మన ఇంటి యొక్క వినియోగాన్ని ఉచితంగా చేసుకుంటూ మిగిలితే గ్రిడ్కి ఇస్తే గ్రిడ్డే మనం డబ్బులు ఇస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అలాగే ఇటువంటి న్యూక్లియర్ ప్లాంట్స్, అలాగే థర్మల్ ప్లాంట్, ఇలా ప్లాన్ చేసుకుంటారంటే వచ్చే ఐదేళ్ళకి పదేళ్ళకి పదిహేను ఏళ్ళకి భద్రత ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు ఉంది భారతదేశం, ఇప్పుడు ఏదో భవిష్యత్తు ఏ రకంగా ఏదైతే మనకేంటంటే అంటే ఒక దార్శనిక నాయకుడికి మనకి అదే తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దార్శనిక నాయకుడు ఏంటి, భవిష్యత్తు పది పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి ఆలోచించాలి.
ఓకే.
విద్యుత్ అన్నది కూడా అంతే, ఈ రోజు తలుచుకుంటే రేపు ఉత్పత్తి అయిపోదండి, ప్లాంట్ పెట్టాలి, విద్యుత్ రావాలి.
హ్మ్.
సో ఆ రకంగా ప్లాన్ చేసుకుంటే వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేసింది ఎక్కడ ఏం ప్లాన్ చేశారు ఆయన హయాంలో?
హ్మ్.
ఆయన ఏం ప్లాన్ కట్టారు?
ఓకే.
ఎక్కడ పోనీ వినియోగం పర్చేసింగ్ కూడా, గ్రిడ్ మీద పర్చేసింగ్ కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు పర్చేసింగ్.
హ్మ్.
అద్దె లేకుండా. సో ఈ రకంగా రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ నిర్వీర్యం చేసి రాష్ట్ర ప్రజల మీద నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు భారం మోపాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నలభై వేల కోట్లు అండి, ఇది చిన్న విషయం. మీకు నాకు ఏంటి సంబంధం సార్?
ఉమ్,
వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొంట ఏంటి, ఆ భారం మన మీద ఏంటి ఏంటి?
ఉమ్.
మనమేమో వాళ్ళ జీతాల కోసం డబ్బులు ఇస్తామా?
కాదు, అంతే కదా.
ఆ ఆ యొక్క ఉద్యోగస్తులకి సిబ్బందికి ప్రతి నెల మనం పన్నుల కంటే జీతాలు ఇస్తామా?
ఉమ్, ఉమ్,
వాళ్ళేమో వాళ్ళ ఉద్యోగాలు పక్కన పెట్టేసి, వాళ్ళ యొక్క పని పక్కన పెట్టేసి ఎక్కువ ఎక్కువ రేట్లు కొనేసి మన మీద భారం వేసేస్తారా?
ఉమ్, ఉమ్. ఎస్.
ఇదేంటిది? ఇదే ఇదే పద్ధతి.
అవును అవును అవును.
అందుకని బాధ్యతాయుతంగా ఉండాలి మా ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, బాధ్యతాయుతంగా ఉంది. మేము ఇప్పుడు పెంచట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ప్రజలు కూడా సహకరించండి. వచ్చే ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల విద్యుత్ తగ్గాలని మనకు రేటు.
ఉమ్.
రాజుగారు, విద్యుత్ రేటు కూడా తగ్గాలి.
అవును అవును.
ఇప్పుడు పెరిగిపోయిన ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు పెంచేసి ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అవి కూడా తగ్గించుకుంటా వెళ్ళాలి. తగ్గించుకుంటా వెళ్ళాలి అంటే ప్రజలు కూడా సహకరించాలి, ప్రభుత్వ పెద్దలు సహకరించాలి, ఉద్యోగస్తులు సహకరించాలి.
ఉమ్.
అందరూ సహకరించుకుని వెళ్తే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి విద్యుత్ రేటు తగ్గి కూడా చూపిస్తామండి.
ఓకే ఓకే
ఇది ఒక ఛాలెంజ్, దయచేసి అందరూ సహకరించండి.
ఓకే.